కూకట్పల్లి నియోజకవర్గంలో సున్నం చెరువు, మైసమ్మ చెరువు ఆక్రమణలపై నోటీసులు ఇవ్వడం పట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పేద ప్రజలు గత 50 ఏళ్లుగా రిజిస్ట్రేషన్ ల్యాండ్లో నివసిస్తుంటే ఇప్పుడు నోటీసులు ఇచ్చి కూల్చివేస్తామని బెదిరించడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. చెరువుల ఆక్రమణపై బడాబాబుల చర్యలు తీసుకోవాలని, ఇలాంటి పేద ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే సహించేది లేదని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు హైడ్రా అధికారులను హెచ్చరించారు. గత కొన్నేళ్లుగా ఎల్ఆర్ఎస్లు, మున్సిపల్ ట్యాక్స్లు కడుతూ ఉన్నారని, అలాంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వారికి ఏమన్నా జరిగితే పూర్తి బాధ్యతను ప్రభుత్వమే వహించాలని తెలిపారు. పేద ప్రజల ఇళ్ల జోలికి వస్తే కూకట్పల్లి నియోజకవర్గంలో వారందరికీ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అండగా ఉంటారని హామీ ఇచ్చారు.
లక్షల లాభంలో అడ్డ మీద పని చేసుకుంటా బతుకుతా ఉన్నాము. రూపాయి రూపాయి చేసుకొని కట్టుకొని బతుకుతున్నాము మేము. మమ్మల్ని మీరు చూడండి అయ్యా, కొంచెం చూసుకోండి. ఎందుకంటే మాకు చాలా కష్టపడ్డాం మేము.
మున్సిపల్ ట్యాక్స్ ఎంత ఉందా?
అన్నీ ఉన్నాయి అయ్యా, నల్లలు ఉన్నాయి, మున్సిపాలిటీ పన్ను కొడుతున్నాము, పన్ను కూడా కడుతున్నాము అయ్యా, అన్నీ ఉన్నాయ్యా.
మున్సిపల్ ట్యాక్స్ ఉంది, 89 మందికి ఇచ్చిండ్రు. ఆ బిల్డింగ్ మీరే చూడండి, ఆ బిల్డింగ్ 30 నుంచి 40 సంవత్సరాల బిల్డింగ్.
అవును సార్, 40 సంవత్సరాల పైన
భయభ్రాంతులు చేసుకుంటా గరీబోళ్ళ మీద పడి
40 సంవత్సరాల పైనేనయ్యా.
నోటీస్ ఏం చేసిరంటే వీళ్ళు వాళ్ళు ఇచ్చే ఇద్దామని నిన్నొచ్చి ఆ డేట్ తో నిన్నొచ్చి అంటే వచ్చారు.
కవర్ ఎక్కువ
ఇది 17లోనే దీనికి ఒక ఫినిషింగ్ వేసింది గవర్నమెంట్. ఫిక్స్ చేసి చూశారు మీరు, ఫినిషింగ్ కంప్లీట్ ఫినిషింగ్ 17లోనే. ఆ రోజు మొత్తం చెరువు ఎట్లెట్లుందో దాంట్లోకి మళ్ళీ ఎంటర్ కాకుండా అంత ఫినిషింగ్ వేయించినప్పుడు ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సభ్య గౌజున్ ఆధ్వర్యంలో వేశారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను గవర్నమెంట్కు, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు, మేము ముందు కూడా మీకు చెప్తా ఉన్నాం, నిరుపేదల తెరువు రావద్దు. నిరుపేదల తెరువు వస్తే ఖచ్చితంగా దానికి మూలం చెల్లించక తప్పదు. అవసరమైతే ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం తప్ప ప్రజలు ఇబ్బంది పెట్టేటోళ్ళని మాత్రం మొదలుపెట్టే ప్రసక్తి ఉండదు. మీది ఒక చిన్న నామాడి నిరుపేదలకు నోటీసులు ఇచ్చి, అది కూడా దొంగసాటుకు వచ్చి 23 తారీఖు నాడు రాసి 20 నిన్న వచ్చి భయభ్రాంతులు చేసి ఇంటికి వచ్చి భయభ్రాంతులు చేసి రాత్రి వాళ్ళు అన్నం కూడా తింటలేరు. ఎక్కడ పొద్దుగల 3 గంటలకు వచ్చి కొడతారని చెప్పి 3 గంటల నుంచే వాళ్ళు నిద్రపోవట్లేని పరిస్థితి. హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసే ఆలోచన చేయండి తప్ప హైదరాబాద్ ప్రజల బీద ప్రజల దగ్గరికి పోదని చెప్పి నేను గవర్నమెంట్కి వేడుకుంటా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో బీద ప్రజల దగ్గరికి పోతే ఖచ్చితంగా సీరియస్నెస్ ఉంటుంది. ఎవరన్నా రేపొద్దున ఏదైనా గుండె పుడుతున్నో లేకపోతే ఎవరన్నా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తే దాని బాధ్యత గవర్నమెంట్ వహించవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే మీరే చెప్తా ఉన్నారు, మేము కూలి పని చేసుకొని బతుకుతున్నాము, పొద్దుగాల పోయి అడ్డల మీద పోయి పని చేసుకొని బతికేటోళ్ళము, ఈ రోజు ఈ నోటీసులు ఇవ్వడం వల్ల మాకు తిండి తిప్పలేదు అని భయపడతా ఉన్నారు. నేను గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఏదైతే చెరువులు ఉన్నాయో వాళ్ళకు ఇంకోటి సెల్ డీడీ లేని వాళ్ళకు ఎల్ఆర్ఎస్లు కట్టారు, ఇంట్లో మున్సిపల్ ట్యాక్స్ కట్టారు ఇంట్లో. మరి ఇవన్నీ కూడా మీరు కట్టించుకున్నారు. మరి ఈ రోజున 40 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి నివసించినటువంటి బీద ప్రజల దగ్గర తెరువు పోతే అది మంచిది కాదు. నేను బీద ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తాను, మీరు భయపడొద్దు. మీరు ఎట్టి పదలో ఎవరైతే నిరుపేదలు కట్టుకుని ఉన్నారో తెలుసో తెలియక నిన్ననే చూశామన్నమాట. మన ముఖ్యమంత్రి గారు తమ్ముడే స్వయంగా ఒప్పుకున్నారు, నేను తెలుసో తెలియక కొనుక్కున్నాను 15లో అని. మరి మీకే కొనుక్కున్నప్పుడు, మీ తమ్ముడే తెలియక కొనుక్కున్నప్పుడు ఇటువంటి బీద ప్రజలు కూడా తెలియక కొన్నారు కదా. అటువంటి రోజులను వేధించొద్దని నేను కోరుతా ఉన్నాను. దయచేసి బీద ప్రజలు రావద్దని కోరుకుంటా ఉన్నాను. ఇది ఇంత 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 మీరు రోజు వచ్చి భయపాతులు చేసి అన్యాయంగా నోటీసులు తీసుకుంటూ పోతే తిరగబడే ప్రమాదం ఉంటుంది. ప్రజలు తిరగబడ్డారంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండడు. ప్రజలు ఏడిపించినోడు ఎవడో బాగుపడడు. దయచేసి అర్థం చేసుకోమని చెప్తా ఉన్నాను. బీద ప్రజల దగ్గర రావద్దు. ఖచ్చితంగా కూకట్పల్లి ఎమ్మెల్యే బీద ప్రజలకు అండగా ఉంటాడు. అవసరమైతే వాళ్ళ కొరకు ప్రాణాలు ఇయ్యనికైనా సిద్ధపడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు మా సాహసాన్ని ఓపికను అర్థం చేసుకోమంటా ఉన్నాం. మీరు పెద్ద పెద్ద బిల్డింగ్ల దగ్గరికి వెళ్ళండి, మేము అడ్డం రాం. మొన్ననే చెప్పాము మేము. బడా బాబుల దగ్గరికి వెళ్ళండి, కబ్జాలు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కానీ నిరుపేదలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర రావద్దు. దయచేసి అర్థం చేసుకోమని చెప్తా ఉన్నాను. మీరు హైడ్రా పేరు చెప్పి నేను కమిషనర్ అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ కమిషనర్ గారు రోజు ఒక లీడర్ని తీసుకుపోయి ఒక ఫోటో పెట్టి మీకు ఇస్తా ఉన్నారు. ఒక పార్టీ లీడర్ పోయి ఈ చెరువు కబ్జా, ఈ కబ్జా కబ్జా చెప్తా ఉన్నారు. అదే లీడర్ మళ్ళా వచ్చి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కమిషనర్ గారు మీరు ఫోటోలు దిగేటప్పుడు వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ ఆలోచన ఏంటో చేయండి తప్ప, మీరు కావాలంటే మీ ఆఫీసర్లను కలెక్టర్ సమక్షాన కూర్చొని ఏ చెరుకు ఏం జరిగిందని అడగండి తప్ప, ప్రతి ఒక్క లీడరు దీన్ని ఒక ఆయుధంగా చేసుకొని డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇది చాలా సీరియస్నెస్ నడుస్తూ ఉంది. మీ వల్ల చాలా మంది పొట్టగొట్టే ప్రమాదం ఉంది, ప్రజలు ఇబ్బంది పడే ప్రమాదం ఉంది. మీ దగ్గరకు వచ్చి ఫోటోలు దిగి తెల్లారు వచ్చి నేను కాపాడుతా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది అరికట్టాలంటే రాజకీయ నాయకుల దగ్గర మీరు ఏవైతే మెమోరాండాలు తీసుకోకూడదు. మీరు అవసరమైతే ప్రతి చెరువు చెరువు తిరగండి, ఇటువంటి నిరుపేదలను కాపాడండి, మంచి జరుగుతుంది. 40 సంవత్సరాల నుంచి కట్టినటువంటి వాళ్ళ మీద మీరు దౌర్జన్యంగా చేస్తే ఖచ్చితంగా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఏకమైతాం, వాళ్ళని కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియ.